హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు moggam work blouse cutting అయితే చూద్దాము. మగ్గం వర్క్ అండి, వర్క్ వేయించుకొచ్చారు. ఇప్పుడు దీన్ని ఎలా కటింగ్ చేయాలి వీడియో అయితే తీస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి లైనింగ్ అండి. దీన్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. దీన్ని ఇలా ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మన ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండేటట్టు, ఓపెనింగ్స్ మనకు ఆపోజిట్లో ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఎడ్జెస్ అనేవి నీట్గా చేసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి కాటన్ క్లాత్ కదా, సింక్ అయ్యి కొద్దిగా ఇలాగా హెచ్చు తగులు అనేవి వస్తాయి. దానికోసం అయితే మనం ఇలాగ కట్ చేసేసుకోవాలి స్ట్రేట్గా. స్ట్రేట్గా రావడానికి మీకు ఎల్ స్కేల్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత కింద మనకి నడుము పట్టి అతుక్కోవాలి కదా. నడుము పట్టి అతుక్కుంటానికి ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచ్, పావు ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా మార్జిన్ అయితే వేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనికి నడుము లూజు, అదేవిధంగా మనకి చెస్ట్ లూజు రెండు చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి నడుము లూజు తక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు వీళ్ళకి ఫిట్టింగ్ దగ్గర కొంచెం చేంజెస్ అయితే చేయాలి. సో ఇప్పుడు చూడండి, హుక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు మనకి ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. నాకు 30.5 అంటే పాతక్కువ 31 వచ్చింది. పాతక్కువ 31 వచ్చింది. దీన్ని 4 పార్ట్స్ కింద చేయాలి. సో మనకు క్యాలిక్యులేటర్ ఉంటుంది కాబట్టి మన హ్యాండ్లో దీంతో చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీన్ని కూడా 4 ఫోల్డింగ్ చేయొచ్చు, కానీ ప్రతిసారి ఫోల్డ్ చేయటం వల్ల మనకి టేప్ అనేది పాడైపోతుంది. అందుకని మన దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటుంది కాబట్టి దీంతో చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. 30.7 డివైడెడ్ బై 4 అంటే మీకు పాతకు 8 వస్తుంది అనమాట. పాతకు 8కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. పాతక్కువ 8, 1 ఇంచు మనకి బ్యాక్ డాట్స్ కోసం ఇక్కడ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి చంక రౌండ్ కూడా పాతక్కువ 8 అనేది రావాలి.
ఇక్కడ ఉందండి ఫస్ట్ స్టిచ్. ఇది వచ్చేసి షోల్డర్ దగ్గర స్టిచ్. ఇక్కడి నుంచి ఇక్కడికి 7.75 వచ్చిందంటే మనకి వీళ్ళది చెస్ట్ అదేవిధంగా నడుము లూజ్ కూడా బాగానే ఉన్నట్టు. సో వీళ్ళకి 7.75 కన్నా కొంచెం తక్కువే వచ్చింది, 7.5 అలా వచ్చింది. అంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువే ఉంటుంది నడుము లూజ్తో పోలిస్తే. సో మనమైతే మన ప్రాసెస్లో మెథడ్లో అయితే ఫాలో అయిపోదాము. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, మనం 7.75కి ఇక్కడ మార్కింగ్ వేసాం, 1 ఇంచ్ ఇక్కడ యాడ్ చేసాం, అంటే 8.75. ఇప్పుడు మనం హైట్ అనేది చెక్ చేసుకుందాం. ఇలాగా బ్యాక్ డాట్ ఇలా పట్టేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ హైట్కి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇంకొక మార్కింగ్ కూడా పైన మనకి ఖర్చు కావాలి కాబట్టి పైన కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే వేసుకోవాలి, 8.75 ఇలాగా స్టిచ్ మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక బాక్స్ లాగా రెడీ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. సో ఒక 2 ఇంచెస్ వరకు అయితే మీరు ఎగస్ట్రా ఖర్చు అయితే పెట్టుకోండి. ఇప్పుడు నెక్ డౌన్ తెలుసుకుంటానికి వీపుకి ఎంత పొడుగుందో చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూడండి, వీపు పొడుగు ఎంత వచ్చిందో చూసుకుంటే మీకు సరిపోతుంది. సో అదేవిధంగా ఇది మనకి వర్క్ బ్లౌజ్ కాబట్టి వీళ్ళు ఎంత ఇచ్చారు అనేది కూడా చూసుకోవాలి మనం. ఇది ఇక్కడ దాకా వస్తుందండి, మనం కుట్టిన తర్వాత ఇంతవరకు వస్తుంది కాబట్టి సో మనకి కరెక్ట్గానే ఇచ్చారు ఈ వీలు కూడా. సో ఇప్పుడు ఇది వచ్చేసి 2.5 తీసుకోవాలండి. లోపలికి ఇంకొక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ 3 తీసుకోండి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర 32 సైజు బ్లౌజ్ కాబట్టి పెద్ద సైజు బ్లౌజే. సో దీన్ని మనం కట్ చేయకూడదు, ఓకేనా? క్రాస్గా పెట్టుకోండి, ఇలా బై మిస్టేక్లో కట్ చేస్తారు. ఇక్కడ రౌండ్ తీసుకోండి. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్. షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇక్కడికి మనకి కుట్టు అనేది వస్తుంది. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్జిన్ వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. అంటే వీళ్ళ నెక్ ఎంత వచ్చింది మొత్తము డౌన్ అనేది 10 వచ్చింది కాబట్టి దగ్గర దగ్గర మీరు 5.5 తీసుకుంటే సరిపోతుంది. 5.5 వచ్చింది చూసారా, 5.5. సో ఇప్పుడు దీన్ని మనం 6కి మార్కింగ్ వేసుకుని తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. మనకి 8.75 ఉంది వచ్చింది కదా చెస్ట్, ఇక్కడికి వచ్చింది.
ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది 5.5, ఇక్కడ 5.5 వచ్చినట్టు చూసుకోవాలి, లేకపోతే మనకి స్ట్రైట్గా అనేది లైన్ రాదు. ఇక్కడ 1.5కి మార్జిన్ వేసేసుకుని ఇలాగ రౌండ్ తీసుకోవాలి. రౌండ్ తీసుకున్న చోట ఇక్కడి నుంచి ఇక్కడ ఒక 2.5కి వేసుకోండి, పైనుంచి కిందకి వేసుకున్న తర్వాత దీన్ని మూడింటిని బేస్ చేసుకుంటూ ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఎంత రావాలి, పాతక్కువ 8 అయితే వచ్చింది కదా మనకి ఇక్కడ చంక రౌండ్, అంత వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. వచ్చిందండి, నాకైతే ఇక్కడికి వచ్చింది కదా, నాకైతే వచ్చింది కరెక్ట్గానే. సో ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. చెప్పాను కదా మీకు ఈ నెక్ అయితే కటింగ్ చేసుకోకూడదని, మిగతా అంతా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ 9కి మార్కింగ్ వేసుకున్నాం కదా, పావుతక్కువ 9కి ఇక్కడ వరకు అయితే ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ 3 ఇంచులు, ఇంతేనండి. బ్యాక్ పార్ట్ ఇలాగే కటింగ్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. చూపించే ముందు ఇది వచ్చేసి మనకి మెయిన్ టక్ ఇచ్చుకోవాలి, ఇదేమో మీడియం టక్. అయితే మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర కట్ చేసేటప్పుడు బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి back part cutting, front part cutting కూడా చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాము. అంతకన్నా ముందు హ్యాండ్స్ కట్ చేయాలండి. సో హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇలా ఆల్రెడీ ఆఫ్ కింద ఫోల్డ్ చేసింది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అది చేద్దాము. ఇలా చేయటం వల్ల మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి, ఈక్వల్గా వస్తుంది. ఒక్కొక్క హ్యాండ్ కట్ చేయకూడదు, ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీని కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇంకొక పావు ఇంచు వరకు అయితే మార్జిన్ వేసుకోండి. మనకి ఇలా తిప్పేసుకోవాలి కదా క్లాత్ని. సో ఇప్పుడు మనకి దీని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ హైట్ అనేది చెక్ చేసుకుందాం. అయ్యి బాబోయ్. సో మనకైతే దీని అంత హైట్ దీనికన్నా తక్కువే ఉంది కాబట్టి దీని అంత అయితే తీసేసుకుందాం. దీన్ని కూడా ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనం 3.5 వరకు అయితే డౌన్ తీసుకుందాం.
సో ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది, 7.5 కన్నా కొంచెం ఎక్కువ. ఇలా మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా. ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 ఇంచ్ వరకు ముందుకు వెళ్ళి మన హ్యాండ్ కర్వ్ ఎంత ఉంటుందో ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఇలా డౌన్కి వచ్చేసరికి ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ కొంచెం తక్కువ అవుతుంది, మనం యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఉన్న క్లాత్ని మనం యాడ్ చేసుకుందాం. ఈ క్లాత్ని ఇక్కడ యాడ్ చేసుకున్నామంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం డౌన్ తీసుకోవాలి, చంక డౌన్ అంటే మన ఫ్రంట్ పార్ట్లో డౌన్. ఇలా రెండు లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి. 4 లేయర్స్ కట్ చేయకూడదు, ఓన్లీ ఫ్రంట్ పార్ట్లోనే కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసింది 1 ఇంచ్ వరకు అయితే ఒక మార్జిన్ వేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 7 వచ్చింది కదా, 7 నుంచి ఇలాగా హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుందో అక్కడ మార్జిన్ వేసుకుని ఒక 30 ఇంచ్ వరకు అయితే డౌన్ తీసుకోవాలి ఇలా. సో ఇప్పుడు ఇలాగా రౌండ్, ఇలా రౌండ్ ఇలా రౌండ్ తీసుకున్నారంటే మీకు చంక దగ్గర ముడతలు రావు. సో ఇది అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ cutting. ఈ క్లాత్లోనే మనం ఫ్రంట్ పార్ట్ cutting అనేది చేసుకోవాలి. సో స్టార్ట్ చేసే ముందు ఇది వచ్చేసి క్రాస్ కటింగా లేకపోతే స్ట్రైటా చూసుకోవాలి. ఇది వచ్చేసి క్రాసేనండి. సో ఇప్పుడు మనం క్రాస్ కటింగ్కి ఎలాగైతే పెడతామో క్రాస్గా అదే విధంగా పెట్టేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలండి, ఇలా క్రాస్గా రావాలి. సో ఇప్పుడైతే మనం మార్జిన్ వేసేసుకుందాం. ఎలాగైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే విధంగా మార్జిన్ వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ రాకుండా ఉండటానికి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఒక డాట్ లాగా వచ్చింది కదా మనకి ఇలాగ ఎల్ షేప్లో ఫ్రంట్ పార్ట్లో, దానికోసం ఇలా ప్రెస్ చేస్తే కింద మనకి మార్కింగ్ అనేది పడుతుంది ఇలా. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా స్ట్రేట్గా మార్జిన్ వేసేసుకోండి. ఇలా మార్జిన్ వేసుకున్న తర్వాత మీరు హైట్ అనేది చెక్ చేసుకోండి, హైట్ ఎంత వచ్చింది ఏంటి అనేది ఇలా పట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చుతో కలిపి మీరు ఇలా మార్జిన్ వేసేసుకోవాలి. దీన్ని ఇలా క్లోజ్ చేసుకుని అంతే, ఫ్రంట్ పార్ట్తో మన పని అయిపోయింది. ఇక్కడ ఇలా మనకి మార్కింగ్ వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసుకుంటే మీకు ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా ముడతలు రావు. సో మనకు వచ్చేసి ఇలాగ లైన్ వచ్చింది. ఇక్కడ మన మార్కింగ్ పడింది చూసారా, దీన్ని కూడా లైన్ వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టేసుకుంటే పాతొక్క 7 వచ్చింది. ఈ పాతొక్క 7 ఇక్కడ మార్జిన్ వేసుకోవాలి. సో ఇలాగా రౌండ్గా అయితే తీసేసుకుంది. కొంచెం లోపల తీసుకున్నారంటే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది. అదేవిధంగా కుక్స్ పట్టి కాజా పట్టి మధ్య హైట్ తెలుసుకోవాలంటే ఇది రెండో కింద నుంచి రెండో హుక్ ఎక్కడుందో అక్కడికైతే ఇలాగా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత పొడుగు వచ్చింది చూడండి, 2.5 వచ్చిందండి. ఈ 2.5 ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. సో ఇలాగా షేప్ తీసేసుకుని ఇక్కడ ఎంత విడత వచ్చిందో చూసుకుని అక్కడ విడత వేసుకోవాలి. ఇక్కడ కూడా హైట్ అదేవిధంగా మన కిందది కూడా కొంచెం హైట్ కూడా చెక్ చేసుకోండి. కింద పార్ట్ నాకు ఇక్కడ కొంచెం అతుకులు పడతాయి, ఇంతవరకు అయితే అతుకు పడుతుందండి. సో మనం తర్వాత యాడ్ చేసుకుందాము. నేను తర్వాత యాడ్ చేస్తాను. ఇక్కడ క్లాత్ వచ్చి ఇక్కడ యాడ్ చేస్తాను. సో ఇప్పుడైతే కటింగ్ చేసుకోండి. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ కట్ చేయాలా వద్దని డౌట్ వస్తుంది. కరెక్ట్గా ఉంది అనుకుంటే కట్ చేసేయచ్చండి, ప్రాబ్లం లేదు. బ్యాక్ పార్ట్లోనే కట్ చేయకూడదు. చూద్దాం ఎక్కడుందో. ఇది కరెక్ట్గా వచ్చిందంటే ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి వస్తుంది, కట్ చేసేయచ్చు. ఫ్రంట్ పార్ట్ని ఎలాగైనా అడ్జస్ట్ చేయొచ్చు, కానీ బ్యాక్ పార్ట్ మాత్రం కట్ చేయకూడదు. ఇలాగ రౌండ్గా ఇక్కడ ఈ మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకోవాలి. అయితే ఇక్కడ ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ వరకు కింద డౌన్ చేసుకుని మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి ఇలా హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఒక టక్ అయితే ఇచ్చుకోవాలి. అంతేనండి. ఇలాగా ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసేసుకోవాలి. సో మనకి ఇక్కడ క్లాత్ ఇక్కడ యాడ్ చేసుకున్నామంటే మనకి సరిపోతుంది. ఇలాగ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది అయిపోయింది. షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ మనకి కోరాస్ తీసేసుకుంటే బ్యాక్ పార్ట్కి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. బ్యాక్ పార్ట్లో మనం నడుం పట్టి అతుకుంటానికి. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సో మనకి 10 కన్నా 11 తీసుకోవాలండి. ఒకటి కొంచెం యాడ్ అవుతుంది, ఇక్కడ మనం అతుకు పడుతుంది షేప్ బెల్ట్కి. సో ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్ ఎంత ఉందో వీళ్ళది చెక్ చేసుకుందాం. 3, ఈ 3కైతే మార్జిన్ వేసేసుకోండి. అదేవిధంగా కొంచెం దూరంలో 2.5, అదేవిధంగా ఒక 2 సరిపోతుంది. కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా షేప్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం అతుకు పడితే సరిపోతుందండి. సో ఇక్కడ కూడా మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా ఇక్కడ, దీన్ని కూడా ఇలాగా తీసేసుకుందాం. అంతేనండి.